Mamnoor airport గురించి కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుతో చర్చించామని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. రెండున్నరేళ్లలోనే ఎయిర్పోర్ట్ నిర్మాణం పూర్తి చేస్తామని కేంద్ర మంత్రి హామీ ఇచ్చారని ఆయన తెలిపారు. పదిహేను రోజుల్లో భూసేకరణ పూర్తవుతుందని, ఎయిర్పోర్టును కాకతీయ మోడల్లో డిజైన్ చేస్తున్నట్లు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్పష్టం చేశారు.
ముందుగా మామునూరు ఎయిర్పోర్టు మా ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని అడ్వాన్స్గా ల్యాండ్ ఎక్విజిషన్ రెండు వందల ఐదు కోట్లు ఇవ్వడమే కాకుండా మా అధికారులు కూడా ఇప్పటికే ల్యాండ్ ఎక్విజిషన్ సంబంధించి అక్కడంతా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందరు రైతులు కూడా దాదాపుగా ఒప్పుకున్నారు. వాళ్ళకి కావాల్సిన కంపెన్సేషన్తో పాటు అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి ఏ విధంగా ఉండాలి, ఆ డిజైన్ కూడా కాకతీయ మోడల్లో ఉండే విధంగా మా ముఖ్యమంత్రి గారు కూడా అదే ఆలోచించిండు, మంత్రి గారు కూడా అదే సూచన చేశారు. దాన్ని కూడా ఇంకా ఐదారు పర్మిషన్ రావాలి మా కేంద్రానికి వెళ్ళి. జిఎంఆర్కి వెళ్ళి ఎన్ఓసి తీసుకున్నాం, కానీ ఇంకా ఐదారు పర్మిషన్లు వచ్చే ఉన్నాయి. దానికి వెంటనే ఇస్తానని చెప్పారు.